యాక్చువల్గా మన దగ్గర ఏంటంటే భార్యాభర్తలకు ఏదైనా ఇబ్బందులు ఉన్నా, టెన్షన్లు ఉన్నా మన దగ్గరికి వచ్చాక గ్యారంటీగా హండ్రెడ్ పర్సెంట్ మూడు రోజుల నుంచి తొమ్మిది రోజుల్లో వాళ్ళు కలుసుకోవాల్సిందే. అవతల వ్యక్తి ఎవరైనా సరే మీ మాటలు హండ్రెడ్ పర్సెంట్ వినాల్సిందే, మీ వెనకాలే తిరగాలి, మీ ఇంటి చుట్టూ తిరగాల్సిందే, మీరు ఏది చెప్తే అది చేయాల్సిందే, లైఫ్ లాంగ్ మీకు అనుకూలంగా ఉండాల్సిందే. అది అది మేము ఇచ్చే మంత్రం తంత్రం అదృష్టరత్నం ప్రభావం. మేడం ఫస్ట్ అసలు నమ్మలేదు, తర్వాత ఇప్పుడు ఆ మేడం కూడా చాలా మందిని పంపించారు, వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారని మేడంకి అయితే మిరాకిల్ లాగా ఫీల్ అవుతున్నారు. ఇవన్నీ ఎంత ఎట్లా ఎట్లా జరుగుతున్నాయి అమ్మా.
కానీ వచ్చి తీసుకుని వేసుకున్న తర్వాత, నేను రత్నం వేసుకున్న తర్వాత చాలా బాగుంది. నా భర్త నేను విడిపోయాము, తనకి నాకు మాటలు లేవు. కానీ నేను వేసుకున్న తర్వాత మూడు నెలల కాడి నుంచి స్టార్ట్ అయింది నాకు అంతా మంచి జరగటం. నా ఇంట్లో అసలు ఒక్క రూపాయి కూడా లేదు. ఈ రత్నం వేసుకున్న తర్వాత రోజు పదివేలు నా అకౌంట్లో పడుతున్నాయి. నా భర్త వచ్చేసాడు, అంత సంతోషంగా ఉన్నాము. నేను నమ్మలేదు ఇంత అద్భుతాలు జరుగుతాయని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయను.
అమ్మ, face is the index of mind అంటారు. మీ ముఖం లక్ష్మీ కళ వచ్చేసిందమ్మా ఇప్పుడు.